నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు machiraju kiran kumar గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అని అంటూ ఉంటారు కదండి, అంటే అది ఊహ అనుకోవచ్చా లేకపోతే ఏంటో మరి తెలియదు కానీ కొన్నిసార్లు ఇంట్లో కలిసి రాకపోవడం కానీ గొడవలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి.
ఆ!
అయితే ఒకవేళ ఉంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. నెగిటివ్ ఎనర్జీ అనేది కేవలం ఊహ కాదు. దానికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అసలు ఎవరి ఇంట్లో అయినా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే వాళ్ళకి అదృష్టం కలిసి రాదు. ఎప్పుడు కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు. ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జీవితంలో అభివృద్ధి ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఎందుకు వస్తుందంటే, ఎక్కడైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఎందుకు ఉంటుందంటే, మనకి వాతావరణంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అని ఉంటుంది. విద్యుదయస్కాంత తరంగాలు అంటారు. అవి ఒక్కొక్కసారి హానికరమైనటువంటి విద్యుదయస్కాంత తరంగాలు ఉంటాయి.
ఉంటాయి.
అంటే నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అని సైంటిఫిక్ పరిభాషలో చెప్తారు. ఆ నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ మనం ఉంటున్న సరౌండింగ్స్ లో ఉంటే గనక దాన్ని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం అంటారు. అలాగే మనకి అండర్ గ్రౌండ్ లో వాటర్ ఫ్లో ఉంటుంది కదా, భూమి కింద పొరల్లో నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అలా వాటర్ ఫ్లో అండర్ గ్రౌండ్ లో ఉన్నప్పుడు కొన్ని చోట్ల లవణాలన్నీ చేరిపోయి ఉంటాయి. అన్ని సాల్ట్స్ అన్ని కూడా అండర్ గ్రౌండ్ వాటర్ లో ఒక చోట చేరిపోయినప్పుడు ఆ ప్రాంతంలో ఎవరైనా ఇల్లు కట్టుకున్నారనుకోండి, వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఉంటాయి.
అంటే స్కై నుంచి అయితే గనక నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ, ఎర్త్ కింద నుంచి అయితే గనక వాటర్ ఫ్లోలో లవణాలన్నీ ఒక చోట ఉన్నప్పుడు అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. అలాంటి ప్లేసుల్లో ఇల్లు కొనుక్కున్నా ఇల్లు కట్టుకున్నా ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ఇది ఊహ కాదు, సైంటిఫిక్ గా దీనికి ఒక ప్రూఫ్ ఉంది.
నిజమే అంటారు.
మరి ఈ నెగిటివ్ ఎనర్జీ ఉందని మనకి ఎలా తెలుస్తుంది? అసలు మనం ఉంటున్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా, ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు అంటే, ఎవరి ఇంట్లో అయినా సరే చీమలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం.
ఎలాంటి సంకేతాలు అనొచ్చు?
అంటే మామూలుగా కాదు, కొన్ని చోట్ల ఇళ్లల్లో ఎక్కువ భాగం చీమలు తిరుగుతూ ఉంటాయి.
అవునండి.
బాగా ఎక్కువ చీమలు తిరుగుతూ ఉంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉందని అర్థం.
అంటే ఎర్ర చీమలు అంటారా లేకపోతే నల్ల చీమలు అంటారు కొంతమంది.
ఎర్ర చీమలైనా నల్ల చీమలైనా, అయితే ఎర్ర చీమలు ఎక్కువ తిరుగుతూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అర్థం.
ఆహా!
నల్ల చీమలు రావటం అనేది ఐశ్వర్యానికి సంకేతం అని మళ్ళీ శకున శాస్త్రంలో చెప్తారు, అది వేరే సబ్జెక్ట్.
అండ్ అంటారు.
నల్ల చీమలకు ఆహారం తినిపిస్తే మంచిది, నల్ల చీమలు ఎక్కువ తిరుగుతూ ఉంటే ధనలాభం కలుగుతుంది అని ఉంది. కాబట్టి ఎర్ర చీమలే ఎక్కువ తిరుగుతూ ఉంటే కనుక నెగిటివ్ ఎనర్జీ. చెదలు ఎక్కువ పడుతున్నా కూడా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. అంటే మనం క్లీన్ చేస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ చెదలు వస్తున్నాయి అనుకోండి, ఎక్కడైతే negative energy, negative electromagnetic energy, negative లవణాలు అవి ఉంటాయో అక్కడ చెదలు ఎక్కువ పడుతూ ఉంటాయి, దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. అలాగే తేనె తుట్టు పెట్టడానికి తేనెటీగలు ఎక్కడికైతే ఎక్కువ వస్తూ ఉంటాయో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి.
అలాగే మనం ఒక ఇంట్లో ఉన్నప్పుడు అకారణంగా ఏదైనా ప్రదేశంలో చెమ్మగా అనిపిస్తూ ఉందనుకోండి, ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. కొన్నిసార్లు ఇంట్లో ఏ తడి లేకపోయినా మనం మామూలుగా కూర్చుంటే ఏంటో ఇల్లంతా తడిగా ఉన్నట్టు ఆ ప్రదేశంలో అనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తున్నాను.
తడిగా చెమ్మగా ఉన్నట్టు మనం నిలబడ్డ ప్రదేశంలో కానీ కూర్చున్న ప్రదేశంలో కానీ చెమ్మ తడి ఎక్కువ ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే ఎవరైనా ఇంట్లో తరచుగా స్నానాల గదిలో జారి పడుతూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. చాలా మంది స్నానాల గదిలో జారి పడ్డామని హాస్పిటల్లో జాయిన్ అయ్యామని చెప్తూ ఉంటారు.
ఆ విధంగా. అవును.
అలాంటి వాటికి కారణం కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటమే. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు మన పెంపుడు కుక్కలు రాత్రిపూట అరుస్తూ ఉంటాయి. అది కూడా దక్షిణం వైపు లేదా నైరుతి వైపు తిరిగి అరుస్తూ ఉంటాయి. అలా దక్షిణం వైపు కానీ నైరుతి వైపు కానీ తిరిగి కుక్క అరుస్తూ ఉందంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవాలి. అలాగే మనం ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూర్చోగానే హార్ట్ బీట్ పెరిగింది అనుకోండి, నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం.
ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంటే మనం ఏ విధంగా అనుకోవచ్చండి? అంటే కొంతమంది ప్రయోగం చేశారని అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అంటారా?
అలాంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ రెండు రకాలు. సైంటిఫిక్ నెగిటివ్ ఎనర్జీ అంటే ఇందాక నేను చెప్పినట్టు నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉన్న ప్లేస్లో ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా, అండర్ గ్రౌండ్ వాటర్లో వచ్చే లవణాలు ఒక చోట చేరినప్పుడు అక్కడ ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. తర్వాత బ్లాక్ మ్యాజిక్స్, కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేస్తారు.
చేస్తారు.
బ్లాక్ మ్యాజిక్ ఇంటి మీద, ఇంట్లో వ్యక్తుల మీద చేస్తారు. బ్లాక్ మ్యాజిక్స్ అని తంత్రశాస్త్రంలో ఉంటాయి. అలాంటివి చేసినా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. అయితే బ్లాక్ మ్యాజిక్ వల్ల నెగిటివ్ ఎనర్జీ వచ్చిందని ఎలా తెలుసుకోవాలంటే, తులసి మొక్క ముందు ఎండిపోతుంది. ఎవరైనా మన ఇంటి మీద కానీ ఇంట్లో సభ్యుల మీద కానీ బ్లాక్ మ్యాజిక్ చేశారనుకోండి, మీరు ఎన్నిసార్లు తులసి మొక్క పెట్టినా సరే తులసి మొక్క ఎండిపోతుంది. తులసి మొక్క ఎండిపోయిందని అనకూడదులేండి, తులసి మొక్క నిద్రపోయింది అనాలి.
నిద్రించిందని అంటారు. అవును.
మీకు చెప్పాలని చెప్తున్నాను.
అవును.
తర్వాత ఇంటి ఆవరణలో చెట్లు పెరగవు. ఎన్ని చెట్లు వేసినా చెట్లు ఎండిపోతూ ఉంటాయి. గుమ్మడికాయ తరచుగా కుళ్ళిపోతూ ఉంటాయి. మీరు ఎన్నిసార్లు బ్రహ్మాండమైనటువంటి గుమ్మడికాయ కట్టినా సరే అతి కొద్ది రోజుల్లోనే కుళ్ళిపోయి ఆ గుమ్మడికాయ మొత్తం కూడా నీళ్ళు వచ్చినట్టుగా అయిపోతూ ఉంటుంది.
నీరంతా కారుతూ ఉంటుంది. అవును.
అలాగే ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకరి తర్వాత ఒకళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే నెగిటివ్ ఎనర్జీ కారణం. అంటే బ్లాక్ మ్యాజిక్ వల్ల వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అని అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారనుకోండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హాస్పిటలైజ్ అయిపోతూ ఉంటారు. అది కూడా ఒక కారణం. తర్వాత కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ చేస్తే ఎదుటి వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటారు.
అవును. మాట అనేది వినరు మన ఇంట్లో వాళ్ళది.
మాట వినరు, మన మాట వినరు, ఎదుటి వాళ్ళ మాట వింటూ ఉంటారు. అది కూడా కొంత బ్లాక్ మ్యాజిక్ కారణం. అంటే వ్యక్తులు చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అట్మాస్ఫియర్ వల్ల బ్లాక్ మ్యాజిక్ లేకపోయినా అట్మాస్ఫియర్ లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న ప్లేస్ లో మనం ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో పాటు మనం సొంతంగా తెలియక కొన్ని కొని తెచ్చుకుంటాం. నెగిటివ్ ఎనర్జీ వచ్చే పనులు మనం చేస్తుంటాం. అంటే ఎవరు బ్లాక్ మ్యాజిక్ చేయరు, బ్రహ్మాండమైన ప్లేస్ లో ఇల్లు కొనుక్కుంటాం లేదా కట్టుకుంటాం.
అంటే మనంతా మనమే.
మనం తెలియక కొన్ని తప్పులు చేసి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తూ ఉంటాం.
అంటే ఏ విధంగా అనుకోవచ్చు?
వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఇంట్లో మొత్తం సామాన్లన్నీ బయట కనిపించేలా పెడుతూ ఉంటాం. అది నెగిటివ్ ఎనర్జీకి సంకేతం. చాలా మంది ఏం చేస్తారంటే సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ లోపల సర్దుకోరు, బయట హాల్లోనో బెడ్రూమ్లోనే బయటే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
అవును.
అలా ఉంటే నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. తర్వాత అలమారాలు, ర్యాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ర్యాక్స్ అన్ని ఎప్పుడు క్లోజ్ చేసి ఉండాలి. ఇప్పుడు బట్టలు పెట్టుకుంటాము, ర్యాక్ తీస్తాము, తీసి వస్త్రాలు తీసుకొని డ్రెస్ తీసుకొని మళ్ళీ అది క్లోజ్ చేయం, అది అలానే ఉంచుతాం, అదంతా బయటికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది.
అలానే ఉంచుతా.
అలా ఉన్నప్పుడు కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. అలమారాలు కానీ షెల్ఫ్లు కానీ ఏవైనా సరే ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ వెంటనే క్లోజ్ చేసేయాలి. అలాగే బాత్రూమ్ డోర్ కూడా బాత్రూంలోకి వెళ్ళొచ్చి కొంచెం ఓపెన్ చేసి ఉంచుతారు, అలా కూడా చేయకూడదు, పూర్తిగా క్లోజ్ చేయాలి.
అవునండి.
అది కూడా నెగిటివ్ ఎనర్జీకి సంకేతంగా భావించాలి. ఇన్ని ఉంటాయి. అలాగే ఇంట్లో బూజులు ఎక్కువ పట్టకూడదు, ఎప్పటికప్పుడు బూజులు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మంగళ శుక్రవారాలు కాకుండా మిగిలిన రోజుల్లో బూజు క్లీన్ చేసుకోకపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంట్లో మనం తెలియక నెగిటివ్ ఎనర్జీ వచ్చే పనులు చేయటం వల్ల జరుగుతాయి. అలాగే ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ.
ఆ విధంగా కూడా.
తలుపులకి కొంతమంది గడియారాలు తగిలిస్తూ ఉంటారు, క్యాలెండర్లు తగిలిస్తూ ఉంటారు, అది కూడా నెగిటివ్ ఎనర్జీని.
అవునండి.
అట్లా తగిలించకూడదు. ఉదయం నిద్ర లేవగానే దేవుడి ఫోటో చూడాలి, అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అసలు నెగిటివ్ ఎనర్జీ తగ్గటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు.
ఎలాంటి పరిహారాలండి ఎక్కువ?
నెగిటివ్ ఎనర్జీ తగ్గటానికి గుర్రపు నాడ బాగా సహకరిస్తుంది.
అంటే దిష్టికి అని కూడా అంటూ ఉంటారు కదండి, రెండింటికి పనిచేస్తుందా?
దిష్టికి నెగిటివ్ ఎనర్జీకి రెండింటికి పనిచేస్తుంది. శనివారం రోజు గుర్రపు నాడా తీసుకొని వచ్చి మనకి పడమర దిక్కు వైపు కానీ లేదా ఉత్తర దిక్కు వైపు కానీ ఏర్పాటు చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అది దృష్టి దోషాన్ని కూడా పనిచేస్తుంది. ఇంటికి ప్రతి ఆదివారం సాయంకాలం పూట టమేటా, రాళ్ల ఉప్పు ఈ రెండింటితో దిష్టి తీయాలి.
టమాటాతో రాళ్ళ ఉప్పు.
ఈ రెండు కలిపి, ఒక టమాటా కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఈ రెండు కలిపి ఇంటికి క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు దిష్టి తీసి బయట పారేయాలి ఆదివారం సాయంత్రం.
అంటే టమాటా అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడచ్చండి?
టమేటా అనేది కూడా చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది.
నెగిటివ్ అని అంటారా? ఆహా!
సో అందువల్ల అది ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది.
అది ఉంటుంది. అవును.
అయితే టమేటా కూడా ఎరుపు రంగులో ఉంటుంది, కుజుడికి సంకేతము, చాలా వరకు ఈ నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది.
సంకేతం. హ్మ్.
అలాగే ఇంకొకటి ఏంటంటే గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీయాలి.
హుహు.
ఎలా అంటే గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయ పైన కర్పూరం ఉంచి వెలిగించి ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు దిష్టి తీసి ఆ గుమ్మడికాయ పగలగొట్టాలి.
హ్మ్.
పగలగొట్టి 2 ముక్కలు అలానే ఉంచి వాటి మీద పసుపు కుంకుమ చల్లి ఇంట్లోకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
మర్నాడు వాటిని తీసి బయట పారేయాలి.
హుహు.
ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ పోవటానికి రాగి చెంబు అనేది విశేషంగా సహకరిస్తుంది.
రాగి చెంబనేది. ఆ!
రాగి చెంబుకి చాలా పవర్ ఉంటుంది.
మనం ఎక్కువ పూజల్లో ఉపయోగిస్తాము.
ఈశాన్యం శివస్థానం, పూజల్లో ఉపయోగిస్తూ ఉంటాం కదా.
రాగి చెంబు అనేది.
అది ఈశాన్యంలో రాగి చెంబు ఉంచండి.
ఈశాన్యంలో.
అందులో నీళ్లు పోసి ఒక ముత్యాల దండ వేసి ఉంచండి. బ్రహ్మాండంగా అది మొత్తం నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది. అలాగే ఇంటి మెయిన్ ఎంట్రన్స్ కూడా ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఏం చేయాలంటే మంగళవారం రోజు ఒక గులాబీ పూల మాల కట్టండి.
గులాబీ.
దానికి ఎడం వైపేమో వేప కొమ్మ కట్టండి, కుడివైపేమో రావి కొమ్మ కట్టండి. మంగళవారం ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి గులాబీ పూల మాల కట్టి ఆ గులాబీ పూల మాలకి ఎడం వైపు వేప కొమ్మ, కుడివైపు రావి కొమ్మ కట్టేసి ఉంచండి అట్లా.
రావికొమ్మ.
మళ్ళీ వచ్చే సోమవారం వరకు వాటిని తీయద్దు.
అలానే ఉంచాలంటారు.
మళ్ళీ వచ్చే సోమవారం మధ్యాహ్నం వాటిని తీసి ఎక్కడైనా పారేయండి. అలా కనీసం 4 సార్లు చేస్తే ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది.
పోయిద్దండి.
అది మొత్తం లాగేస్తుంది. అలాగే ఇంటి ఆవరణలో ముళ్ళున్న చెట్లు ఉండకూడదు, పాలుగారే చెట్లు ఉండకూడదు. ఇలాంటివి ఉంటే కూడా ఇంటికి నెగిటివ్ ఎనర్జీ తగులుతుంది.
నెగిటివే అంటారు.
మల్లె మొక్క ఇంటి ఆవరణలో పెంచితే నెగిటివ్ ఎనర్జీ ఉండదు. మల్లె చెట్టు చాలా వరకు కూడా నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తూ ఉంటుంది.
మా చెట్టు.
ఈ పరిహారాలు చేసుకుంటే చాలా వరకు మొత్తం నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడచ్చు,
నెగిటివ్ మొత్తం వెళ్ళిపోయిద్ది అంటారు. ఈ విధంగా చేయడం అది
అంతా వెళ్ళిపోతుంది. అలాగే రాళ్ళ ఉప్పు కొద్దిగా నీళ్ళలో కలుపుకొని స్నానం చేయటం, వీలైనప్పుడల్లా రాళ్ళ ఉప్పు కలిపి నీటితో ఇల్లు శుద్ధి చేసుకోవటం, అలాగే ఇంట్లో ప్రతి డోర్ దగ్గర ఒక స్వస్తిక్ గుర్తు ఏర్పాటు చేసుకోవటం, లేదా నెమలి పింఛం ఇంట్లో ఉంచుకోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి.
మనం.
పటిక ముక్క ఇంటి ముందు కట్టడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేస్తాయి.
అయితే అండి ఇప్పుడు స్వస్తిక్ అనేది మనం ఏ ఆకారంలో వేయాలంటారు? అది వేసేటప్పుడు కూడా కొంతమంది ఎస్ టైప్‌లో వేస్తూ ఉంటారు.
ఆహా లేదు, స్వస్తికులు 2 రకాలు ఉంటాయి.
ఆ!
సవ్య స్వస్తికు, అపసవ్య స్వస్తిక్ అని 2 రకాలుగా ఉంటాయి. సవ్య స్వస్తిక్ అంటే మనం స్వస్తిక్ వేసినప్పుడు ఇది పైకి రావాలి, ఇట్లా ఇది పైకి వస్తే దాన్ని సవ్య స్వస్తిక్ అంటారు. స్వస్తిక్ రివర్స్ లో వేస్తే అపసవ్య స్వస్తిక్ అంటారు. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. సవ్య స్వస్తిక్ మాత్రమే వేయాలి, అప్పుడే అది మంచి శుభ ఫలితాలను ఇస్తుంది.
ఆ విధంగా వేయాలంటారు.
హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఫోటో కూడా ఇంట్లో ఏదైనా రూమ్ కి తగిలించుకున్నా కూడా అన్ని నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి. స్టిక్కర్ అంటించుకున్నా మంచిది.
మంచి పరిహారం అండి అది.
మంచి అద్భుతంగా అది నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాక్కుంటుంది.
చాలా చక్కగా తెలిసే గురుగారు. ధన్యవాదాలండి.
మంచిదమ్మా. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.